సో ఈ రోజు మండే మార్నింగ్ లీఫీ వెజిటబుల్ కాబట్టి సో ఇవాళ ఫ్రెష్గా నేను ఆకుకూర తీసుకొచ్చాను. మీ అందరి కామెంట్స్ చూసి షాక్ అయిపోయాను నేను. పిల్లల డైట్ చార్ట్లో నేను ఫుడ్ ఫాలో అవుతానని చెప్పగానే ప్రతి ఒక్కరు కామెంట్ చేశారు, మాకు కూడా షేర్ చేయండి, సో మా పిల్లలకు కూడా అదే ఫాలో అవుతాము అని చెప్పి. ఆల్రెడీ ఆ వీడియో కింద కామెంట్స్లో పిన్ చేశాను, కావాలంటే మళ్ళీ నేను ఒక స్క్రీన్ షాట్ అయితే యాడ్ చేస్తాను. diet sheet అంటే పిల్లలకి అదే న్యూట్రిషియస్ ఫుడ్. సింపుల్గా చెప్పాలంటే పేరెంట్స్ అందరికీ ఒక అవేర్నెస్ కోసం డైరీ బుక్లో ఫస్ట్ ఇండెక్స్ పేజ్లోనే పెట్టేశారనమాట. అది చూసుకొని రోజు మనం వంట చేసుకోవడమే. మండే రోజు అయితే కంపల్సరీ లీఫీ వెజిటబుల్ సండే నైట్ నేను మార్కెట్కి వెళ్ళి ఫ్రెష్గా తీసుకొచ్చేస్తాను. సో ఇవాళ అయితే ఆకుకూర మెంతాకు అండ్ టమాటా కలిపి తాలింపు పెట్టాను. సో పప్పు ఎక్కువ వేయలేదు. ఈ మెంతాకు కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్కి బాగా హెల్ప్ అవుతుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఈ చలికాలంలో తిన్న త్వరగా అరగదు కాబట్టి వారంలో 2 సార్లు పప్పు తక్కువ వేసి ఇలా ఆకు ఎక్కువ వేసుకొని తాలింపు పెట్టుకొని తింటే హెల్త్కి చాలా మంచిది. భోజనం చేసేటప్పుడు ప్లేట్లో ఫస్ట్ అన్నం కంటే ముందు కూర వేయాలంట. ఎందుకో తెలిస్తే రీజన్ నాకు కామెంట్లో చెప్పండి. ఇవాళ అయితే నో ఆమ్లెట్, ఇంట్లో ఉన్న చెక్కలతోటి అడ్జస్ట్ చేస్తాను. సబ్స్క్రైబ్.